Hello all, welcome to my channel.
ఈరోజు వీడియోలో ఈ యూట్యూబ్ ఎర్నింగ్ మనీ ఏదైతే ఉందో దీనికి జరిగిన ప్రాసెస్ గురించి నేను మీతో చెప్తాను. అంటే ఎలా అప్లై చేసుకున్నారు ఏంటి అని కాదు, నేను అసలు ఎలా స్టార్ట్ చేసి ఎర్నింగ్స్ వరకు ఎలా వచ్చాను అన్నది చెప్తాను. నిజానికి నేను ఈ వీడియో చేయడానికి చాలా సంవత్సరాల నుండి వెయిట్ చేస్తున్నాను. ఇప్పుడు నేను కూడా ఎర్న్ చేశాను కాబట్టి నా వ్యూ ఏంటి జెన్యూన్‌గా అన్నది మీతో చెప్తాను. అలాగే నాకు ఎంత అమౌంట్ వచ్చిందన్నది కూడా చెప్తాను. సో, ఇక్కడ జనరల్‌గా నేను ఈ వీడియోస్ చూసినప్పుడు కూడా చాలామంది యూట్యూబ్‌లో ఎంతొచ్చిందో చెప్పకూడదు, ఎంత జనరేట్ అయిందో చెప్పకూడదు. ఇలా ఇలా రకరకాల వీడియోస్ అయితే నేను చూసాను. మరి నాకైతే ఆ రిస్ట్రిక్షన్స్ గురించి తెలీదు. సో, ఇప్పుడు నాకు ఎంత అమౌంట్ జనరేట్ అయిందనైతే చెప్తాను. ఇది నా ఫస్ట్ YouTube money అనమాట. సో, ఆల్రెడీ నేను ఒక జాబ్ చేసుకుంటూ, ఇంట్లో అన్నీ చూసుకుంటూ, మా బాబు చిన్నోడున్నాడు. వాడిని చూసుకుంటూ, యూట్యూబ్ ఛానల్‌ని రన్ చేసి ఎర్న్ చేయడం అన్నది నా వరకు గ్రేటెస్ట్ అచీవ్‌మెంట్. ఇందుట్లో అమౌంట్ ఎంతొచ్చింది అన్నది ముఖ్యం కాదు. దీని వెనకాల నేను పడిన స్ట్రగుల్, నేను ఎంత కష్టపడ్డానో నా ఛానల్ కోసం నిజంగా నాకు తెలుసు. సో, నా వీడియోస్ కొంతమందికి హెల్ప్ అయ్యి వాళ్ళు జాబ్‌లో జాయిన్ అవుతున్నారంటే, అది నాకొచ్చే సాలరీ కన్నా 100 రెట్లు ఎక్కువ సంతోషాన్నిస్తుంది. అంతే కదా! యాస్ ఎ టీచర్‌గా నేను ఆఫ్‌లైన్‌లో, ఆన్‌లైన్‌లో కూడా టీచ్ చేయగలుగుతున్నాను. నేను కొంచెం నేర్పించగలుగుతున్నాను వేరే వాళ్ళకి. వాళ్ళు నా వల్ల హ్యాపీగా మంచి జాబ్‌లో ఉన్నారు అనంటే నిజంగా నాకు అంతకు మించిన సంతోషం వేరేదుండదు. మీరు అడగొచ్చు మీకు కంటెంట్ ఎలా దొరుకుతుంది ఏంటని. నిజానికి నేను కంటెంట్ గురించి పెద్దగా ఆలోచించేది ఏముండదు. కామెంట్స్‌లో నాకు ఎక్కువగా ఏ క్వెషన్ అయితే టీచర్స్ అడుగుతారో దాని మీద నేను నెక్స్ట్ వీడియో చేస్తా. ఎందుకంటే డౌట్ ఏంటి అన్నది మీకు తెలుస్తుంది. సో, మీకేం అర్థం కాలేదన్నది టీచర్స్ అడుగుతా ఉంటారు కాబట్టి నేను ఆ వీడియోనే పోస్ట్ చేసేదనమాట. సో, అలా నేను అనుకోకుండానే 1000 సబ్స్క్రైబర్స్‌ని రీచ్ అయింది. నేనేదైతే సెకండ్ వీడియో అనుకుంటా, డెమో ఎలా ఇవ్వాలి అని ఒక వీడియో చేశా. ఆ వీడియో వల్ల నాకు Monetisation అన్నది కూడా కంప్లీట్ అయిపోయింది. సో, ఇక అప్పటి నుంచి నేను కంటెంట్ మంచిగా యూజ్‌ఫుల్ కంటెంట్ పెట్టాననమాట. ఆటోమేటిక్‌గా నాకు వాచ్ అవర్స్ పెరిగాయి, సబ్స్క్రైబర్స్ పెరిగారు, మానిటైజేషన్‌కి వెళ్ళింది. అది ఓన్ కంటెంట్ అవ్వడం ద్వారా నాకు ఆటోమేటిక్‌గా ఇన్‌కమ్ అనేది జనరేట్ అవ్వడం స్టార్ట్ అయింది. సో, ప్రెజెంట్ నిజానికి ఈ ప్రాసెస్ అంతా జరగడానికి నేను చెప్పినంత తక్కువ డ్యూరేషన్‌లో ఏం జరగలేదిది. సంవత్సరం పట్టింది కరెక్ట్‌గా ఈ ప్రాసెస్ అంతా జరగడానికి. ఇంకొక విషయం ఏంటంటే నా ఛానల్ ఏమి ఎంటర్‌టైన్‌మెంట్ ఛానల్ కాదు, అందరికీ ఉపయోగపడే ఛానల్ కూడా కాదు. ఓన్లీ అందులో టీచింగ్ వీడియోస్ మాత్రమే ఉంటాయి. అంటే ఎవరైతే ఆ టీచింగ్ ప్రొఫెషన్ ఎంచుకున్నారో వాళ్ళకి మాత్రమే ఉపయోగపడే కంటెంట్ కాబట్టి నేనెప్పుడు కూడా దాని మీద ఎక్కువ ఎక్స్‌పెక్ట్ చేయలేదు. మంచిగా కంటెంట్ వెళ్తే చాలు అనుకున్నట్టుగా వదిలేసా. సో, నేను అలా మంచిగా ఊహించుకోవడం వల్లే అనుకుంటా నాకు కొంచెం మంచి జరిగిందని చెప్పాలి. సో, నాకు ఫస్ట్ ఇన్‌కమ్ అయితే $125 వచ్చాయి. సో, ఇందులో ఆల్రెడీ నాకు పేమెంట్ సెండ్ చేసేసారు. నాకు అమౌంట్ కూడా జనరేట్ అయిపోయిందనమాట. నాకు ఎంతొచ్చిందంటే 10,600 రూపీస్ వచ్చినాయి. సో, వీటిలో టాక్స్‌లు కూడా కట్ అవుతాయి. మేబీ $1, $2 ఏమో ఖర్చవుతాయనుకుంటా. నాకైతే 10,669 రూపీస్ అట్లా పడిందనమాట. ఇదేంటంటే ఇయర్ మొత్తంలో నాకు జనరేట్ అయిన ఇన్‌కమ్. సో, ఇక్కడ మీరు కింద చూస్తే మళ్ళీ నాకు నెక్స్ట్ ఇన్‌కమ్ అన్నది కూడా స్టార్ట్ అయిందనమాట. ప్రెజెంట్ ఒక $33.63 అలా ఉన్నాయి. ఇలా ఉంది. మళ్ళీ ఇది $100 అయినప్పుడు మళ్ళీ నాకు ఇన్‌కమ్ అన్నది జనరేట్ అవుతుందనమాట. సో, యూట్యూబ్ చూసే వాళ్ళకి యూట్యూబ్ ట్రై చేయాలనే వాళ్ళకి చాలా చాలా డౌట్స్ ఉంటాయి కదా! సో, నేనేం చెప్తానంటే ఈజీగా కంటెంట్ అర్థమయ్యేలా చెప్పడానికి కూడా కొన్ని ఛానెల్స్ ఉన్నాయి. ఇప్పుడు నేను ఎలాగైతే టీచింగ్ గురించి చెప్తున్నానో అంటే మాక్సిమం నేను చూసిన ఛానెల్స్‌లో సుత్తి లేకుండగా, నీట్‌గా, క్లియర్‌గా చెప్పే ఛానెల్ అయితే Madhuri tech channel అని ఉంది. నా బిజీ స్కెడ్యూల్‌లో ఏదైనా ఒక అప్డేట్ వచ్చినా, ఏదైనా చిన్న చేంజ్ వచ్చినా నాకు దాని గురించి తెలుసుకునేంత టైం లేనప్పుడు నేను వెంటనే ఆ టెక్ ఛానెల్ చూస్తాననమాట. సో, ఆ ఛానెల్‌లో తను చాలా క్లియర్‌గా చెప్తారు. ఏంటంటే ఇక్కడ ఇంకొకటి ఆ ఛానెల్‌లో చూస్తే మీకు ఎలా స్టార్ట్ చేయాలి? ఎలా ఎండ్ చేయాలి? ఇలా చాలా చాలా కంటెంట్ ఉంటది. మేడం ఛానెల్‌లో మొత్తం అంతా కంటెంట్ టెక్ రిలేటెడ్ కంటెంట్ ఉంటది. బట్ ఈ ఈ జర్నీలో నేను నేర్చుకున్న కొన్ని టాపిక్స్ మీకు డైరెక్ట్‌గా చెప్తాను. అవేంటంటే కంటెంట్ ఓన్‌దయి ఉండాలి. మీ కంటెంట్ మీరు పెట్టినప్పుడు మాత్రమే మీకు ఇన్‌కమ్ అన్నది రైట్ వేలో వస్తుందనమాట. రెండోదొచ్చేసేసరికి ఖచ్చితంగా ఓపికగా ఉండాలి. ఒక్క రోజులోనే ఓవర్ నైట్‌లోనే Monetisation అవ్వాలంటే అదవ్వదు. కాబట్టి ఓపికగా మీరు మెల్లి మెల్లిగా వీడియోస్‌ని ఒక సర్టెన్ డ్యూరేషన్‌లో 2 రోజులకొకటా, వారానికొకటా, 10 రోజులకొకటా అన్నది నిర్ణయించుకొని వీడియోస్ అన్నవి చేస్తూ ఉండాలి. నెక్స్ట్ వచ్చేసరికి ఒకే కైండ్ ఆఫ్ కంటెంట్. సో, మీరు వ్లాగ్స్ చేస్తున్నారా? టెక్ రిలేటెడ్ చేస్తున్నారా? టీచింగ్ రిలేటెడ్ చేస్తున్నారా? లేదంటే ఇంగ్లీష్‌కి సంబంధించి ఏమైనా చేస్తున్నారా? రివ్యూస్ చేస్తున్నారా? షాపింగ్ చేస్తున్నారా? సో, ఏదైనా ఒకే కైండ్ ఆఫ్ కంటెంట్ మీ ఛానెల్‌లో ఉంటే గ్రోత్ అనేది ఎక్కువ వస్తుంది అని నాకు తెలిసింది. నేను చూసింది కూడా అదే. ఇవే కాకుండగా ఒక వీడియో క్రియేట్ చేసినప్పుడు థంబ్‌నెయిల్ పెట్టడం గానీ, డిస్క్రిప్షను, మంచి టైటిల్ ఇవ్వడం, ట్యాగ్స్ ఇలాంటి కొన్ని బేసిక్ థింగ్స్ ఉంటే వీటన్నిటిని కూడా నేర్చుకోవాలనమాట. సో, ఇదేంటంటే ఇవన్నీ పక్కన పెట్టేస్తే సెల్ఫ్ మోటివేటెడ్‌గా ఉండాలి. ఎందుకంటే ఒక్కొక్కసారి మనకు తెలియకుండానే మనము చాలా నిరుత్సాహపడతామనమాట. ఇన్ని వీడియోస్ చేస్తున్నాం, వ్యూస్ రావట్లేదు. మంచి కంటెంట్ పెడుతున్నాం, అయినా వ్యూస్ రావట్లేదు. పిచ్చి పిచ్చి కంటెంట్లు పెట్టే వాళ్ళకి వ్యూస్ వస్తున్నాయని. సో, కొన్ని విషయాల్లో నిజంగా అవన్నీ నిజమే. సో, ఏదైనా సోషల్ మీడియా ఎలా ఉంటుందంటే ఎక్కువ దేన్ని చూస్తున్నారో ఆ వీడియోస్‌నే ప్రమోట్ చేస్తా ఉంటది. బట్ ఏంటంటే మనకొక ఛాన్స్ వస్తది. ఖచ్చితంగా ఎస్‌ఈఓ అల్గారిథమ్స్ ప్రకారం ప్రతి ఛానెల్‌కి ఒక సర్టెన్ టైమ్‌లో ఒక ఛాన్స్ వస్తది. సో, అప్పుడు ఆటోమేటిక్‌గా మనం చేసే ప్రతి కంటెంట్ కూడా బయటికి వెళ్తుంది. ఏదో ఒక్క వీడియో చాలు మనకి Monetisation ప్రాసెస్ దాకా తీసుకెళ్ళడానికి, ఆ 4000 వాచ్ అవర్స్ రావడానికి ఒక్క వీడియో చాలు. ఆ ఒక్క వీడియో మన ఛానల్ చరిత్ర మొత్తాన్ని మార్చేస్తదనమాట. సో, it's my journey ఛానెల్‌లో how to give demo అని చెప్పి, నిజానికి అందులో నా ఫేస్ కూడా కార్టూన్ ఫేస్ ఉంటది. ఆ వీడియో ఇప్పుడు 1,00,000 వ్యూస్ దాటేసి ఇంకా ముందుకెళ్తుంది. ఎప్పుడు నేను చూస్తాను ఫీడ్‌లో, ఎప్పుడు చూసినా ట్రెండింగ్‌లో ఆ వీడియోనే ఉంటుంది. సో, ఏంటంటే ఖచ్చితంగా ఎక్కువ వ్యూవర్స్ ఏదైతే వీడియో చూస్తున్నారో, ఆ వీడియోనే యూట్యూబ్ ఇంకా ఇంకా ప్రమోట్ చేస్తదనమాట. అక్కడ మనం నేర్చుకోవాలి గానీ నంబర్ ఆఫ్ న్యూ థింగ్స్ ఉంటాయి యూట్యూబ్‌లో. సో, వీటన్నిటికి ఏంటంటే మనం కొన్ని కొన్ని టెక్ ఛానెల్స్‌ని ఫాలో అయితే ఆటోమేటిక్‌గా what is what అన్నది తెలుస్తుంది మీకు. సో, ఇది నా యూట్యూబ్ జర్నీ గురించి. సో, ప్రస్తుతానికైతే ఫస్ట్ పేమెంట్ అందిన ఆనందంలో ఉన్నాను. అదే మీ అందరితో షేర్ చేసుకున్నాను. సో, ఏదేమైనా యూట్యూబ్‌లో ఇన్‌కమ్ జనరేట్ అవ్వడం అనేది నా యూట్యూబ్ క్రియేటర్స్‌లో ప్రతి ఒక్కళ్ళకి ఉండే ఒక డ్రీమ్ అనమాట. ఈరోజైతే నాకది ఫుల్‌ఫిల్ అయ్యింది. ఫస్ట్ సాలరీ అందుకున్నాను. ఈవెన్ అది 10,000 అయినప్పటికీ నాకు చాలా అంటే చాలా ప్రీషియస్ అమౌంట్ అనమాట అది. ఎందుకంటే అమౌంట్ ఊరికే జనరేట్ అవ్వలేదు. ఆ అమౌంట్ వెనకాల నేను చేసుకున్న టైమ్ అడ్జస్ట్‌మెంట్స్ ఉన్నాయి. నా వర్క్ లోడు, పిల్లాడు, ఇల్లు ఇవన్నీ సమర్థించుకుంటూ కంటిన్యూయస్‌గా ఆ ఛానెల్‌ని రన్ చేస్తున్నానంటే నిజంగా నాకు నేను చాలా ప్రౌడ్‌గా ఫీల్ అవుతాను. ఎందుకంటే బ్యాలెన్స్‌డ్‌గా ఉండడం అన్నది అంత ఈజీ టాస్క్ ఏం కాదు. ఎందుకంటే కొన్ని కొన్ని సార్లు మనం ఎంత బ్యాలెన్స్‌డ్‌గా ఉందాం అనుకున్నా దేవుడు మనల్ని చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాడు. సో, నేను కూడా చాలా ఇష్యూస్ ఒస్తాయి. చాలా ప్రాబ్లమ్స్ ఒస్తాయి. అయినా కూడా ఎప్పుడు వెనక్కి తిరగలేదనమాట. ఖచ్చితంగా పాజిటివ్ వేలో ఉండాలి. పాజిటివ్‌గా ఉంటే అన్నీ పాజిటివ్‌గా జరుగుతాయని నమ్ముతాను. యూట్యూబ్ ఎవరైనా స్టార్ట్ చేయాలి, ఇన్‌కమ్ జనరేట్ చేయాలి అనుకునే వాళ్ళకి నేను ఒకే ఒక సజెషన్ ఇస్తాను. మనం ఖచ్చితంగా యూట్యూబ్‌లో కొంతమందిని ఫాలో అవుతూ ఉంటాం కదా! ఫాలో అయినప్పుడు వాళ్ళ లేటెస్ట్ వీడియోస్ కాదు, వాళ్ళ స్టార్టింగ్ వీడియోస్ చూడండి. సో, స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు వాళ్ళలో వచ్చిన చేంజెస్ చూడండి. అది నేనైనా, ఎవరైనా కూడా. ఇప్పుడు ఫిల్మీ మోజీ ఛానెల్ చూడండి. ఇప్పుడు ఒక గంటలో దానికి ఒక 1,00,000 వ్యూస్ వచ్చేస్తాయి. ఒక రోజులో మిలియన్ వ్యూస్ వస్తాయి. కానీ స్టార్టింగ్‌లో దాని వ్యూస్ ఎలా ఉన్నాయో చూడండి. ఇక్కడ లాజిక్ ఏంటంటే, మీ ఛానెల్‌లో ఏదో ఒక వీడియో ప్రమోట్ అయిందనుకోండి, ఆటోమేటిక్‌గా దాని తర్వాత రిమైనింగ్ వీడియోస్ కూడా ప్రమోట్ అవుతూ ఉంటాయి. ఏంటంటే ఒక స్పాట్‌లైట్ అన్నది మన ఛానెల్ మీద పడేంత వరకే. ఒకసారి పడింది మీది మంచి కంటెంట్ అయితే గనక ఖచ్చితంగా దానికి సంబంధించిన ప్రతిఫలం అన్నది మనకు దొరుకుతుంది. సో, ఇన్నాళ్ళకి ఈ ఇయర్‌కి నాకైతే ఫస్ట్ పేమెంట్ వచ్చింది. సూన్ సెకండ్ పేమెంట్ మేబీ ఒక 2, 3 మంత్స్‌లో వస్తదేమో అనుకుంటున్నా. ఎందుకంటే చాలా లిటిల్ ఇన్‌కమ్ అన్నది జనరేట్ అవుతుంది పర్ డేకొచ్చేసరికి.
That two advertisements మీద కాబట్టి తక్కువ ఇన్‌కమ్ అయితే జనరేట్ అవుతుంది. బట్ తక్కువైనా I'm very happy. ఇంత ఈ టైంలో కూడా నేను కష్టపడుతున్నా నాకు ఇన్‌కమ్ జనరేట్ అవుతుందని. So, thank you all. Thank you for watching. Thank you for your support. Keep watching.